International T V news. ఈరోజు మనం జనగామ జిల్లా రఘునాథ్ పెళ్లి మండల్ రఘునాథ్ పల్లి అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. సో మనతో ఈ గ్రామ సర్పంచ్ గారు మనతో ఉన్నారు. పేరు వచ్చేసి పోకల శివకుమార్ గారు. అయితే స- సర్పంచ్ గారు వారి గ్రామానికి ఇప్పటివరకు ఎలాంటి డెవలప్మెంట్ చేశారు, వారి మాట్లాడి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాం మేడం. మేము గతంలో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఎన్నికల్లో నాలుగు వందల యాభై ఓట్ల మెజార్టీతో గెలిచినాం. ఈ జనరల్ సీటు గత మా నాన్నగారు పది సంవత్సరాల నుండి పది సంవత్సరాలు ఇక్కడ యునానిమస్ సర్పంచ్ చేశారు. విలేజ్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. నేను గతంలో టీడీపీ మండల ప్రెసిడెంట్గా టీడీపీలో ఒక ముప్పై సంవత్సరాలు పనిచేసి టీఆర్ఎస్ ఉద్యమ పార్టీలో ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొని ధూమ్ధామ్ కార్యక్రమం కానీ, వంటావార్పు కార్యక్రమం కానీ ఎన్నో కార్యక్రమాలు తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తోడ్పాటును అందించి అందులో భాగంగా నలభై సంవత్సరాల నుండి నేను టీఆర్ మన రాజకీయాల్లో ఉన్నా.
ఓకే సార్, గత ఐదు సంవత్సరాలు మీ గ్రామానికి మీరు ఎలాంటి అభివృద్ధి అనేది చేశారు?
ఎర్రబెల్లి దయాకర్రావు పంచాయతీరాజ్ శాఖ మాత్యులు సహకారంతో రఘునాథపల్లిలో ఒక ఆరు కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అండర్ డ్రైనేజీ సిస్టమ్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, సీసీ రోడ్ల నిర్మాణం కానీ, లింక్ రోడ్ సిస్టమ్స్ కానీ, మళ్ళా ఇతరత్ర కార్యక్రమాలు ఎల్ఈడి లైట్లు కానీ, గ్రామ రోడ్డు వెడల్పు కార్యక్రమంలో వాటర్ పైప్ లైన్లు మొత్తం ఎన్హెచ్ నూట అరవై మూడులో పోయినాయి, ధ్వంసమైనవి. నూతన ప్రణాళిక ద్వారా కొత్త లైన్ల నిర్మాణం చేసి ఏర్పాటు చేయడమైంది. దీనికి ఎస్సీ శ్మశాన వాటిక సీసీ రోడ్లు పోయడం జరిగింది. జనరల్ కమ్యూనిటీ కూడా శ్మశాన వాటిక కట్టడం జరిగింది. ప్రతి టెంపుల్ దగ్గర చైర్స్ వేయడం జరిగింది, సిమెంట్ చైర్స్. ఇలా సంత అనేది ఉంటుంది. ఇదివరకు ఎండోమెంట్ స్థలంలో సంత జరిగేది. వారు ఏంటంటే సొంత భుజాలు చేసుకొని ప్రభుత్వ భూమిలో డ్యామేజ్ అయిన స్థలమును ఒక రూపురేఖలు తీసుకొచ్చి ఈరోజు సంత జరుగుతుంది. దానికి గ్రామ పంచాయతీ ఇన్కమ్ సంవత్సరానికి నలభై ఐదు లక్షల రూపాయలు వస్తున్నాయి మా వల్ల. దానికి తీర్చిదిద్దినాం.
గత పూర్వీకుల కాలంలో సీతారాముల కళ్యాణం అనేది అయోధ్య రామస్వామి టెంపుల్ అనేది గుట్ట మీద ఉన్నది, శిథిలమైంది. ఒక కళ్యాణ మండపం ఒక వెయ్యి మంది కూర్చునేటట్టు తీర్చిదిద్దినాం. ఆ గుట్టకు భక్తులు పోనికి ప్రతి సంవత్సరం నాలుగు వేల మంది పబ్లిక్ భక్తులు అక్కడ దేవుని దర్శనం కోసం పోనికి రోడ్డు నిర్మాణం చేసినాం. బస్సులు కూడా పబ్లిక్ మోబిలైజేషన్ కోసం ప్రైవేట్ బస్సులు పెట్టి అక్కడికి మోబిలైజేషన్ చేసినాం కార్యక్రమం జనం కోసం. కరోనా టైం రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది. ఇక్కడికి ప్రజల కోసం శానిటేషన్ ఎప్పటికప్పుడు నిర్మూ స్ప్రే స్ప్రే చేసి జనానికి అందుబాటులో ఉండి భయభ్రాంతులకు గురి కాకుండా వారికి మనోధైర్యం కల్పించుకుంటూ పేద ప్రజల కోసం నిత్యావసర సరుకులు ఫ్రీగా డొనేషన్ చేయడం, ఫ్రూట్స్ కూడా వాళ్ళకు అందజేయడం, కూరగాయలు కూడా వాళ్ళ ఫ్రీ డొనేట్ డొనేట్ చేయడం, వివిధ కాలనీలో నిరుపేద కుటుంబాలను ఆదుకోవడం, ఫిల్టర్ నీళ్లు ఎప్పటికప్పుడు వాళ్ళకు అందించడం, పదమూడు బోర్లతోటి నిర్విరామంగా నీళ్లు జనానికి అందించడం. ఇక్కడ తర్వాత ఎన్నికల్లో భాగంగా దుర్గమ్మ టెంపుల్ సొంత ఖర్చుతోటి కడతానందుకు నిర్మాణం చేసి టెంపుల్ కూడా కట్టి అంగరంగ రంగ వైభవంగా మూడు సంవత్సరాలు దుర్గమ్మ పండుగ చేయడం జరిగింది. అందులో భాగంగా ఆరు గుళ్ళ ప్రతిష్ట ఎల్లమ్మ, పోచమ్మ, ముత్యాలమ్మ, మైసమ్మ, దుర్గమ్మ అన్ని టెంపుల్ నిర్మాణం చేసి నలభై వేల మందితోటి వారికి అకామిడేషన్ ఇచ్చుకుంటూ పదహారు రోజులు దిగ్విజయంగా పండుగ చేయడం జరిగింది. ఇంకా చెప్పుకుంటూ పోతా అంటే నా డెవలప్మెంట్ చాలా ఉన్నాయి చెప్పాలంటే. ఈ రంగాపల్లి గ్రామం ఏ గ్రామం అనేది పబ్లిక్ తెలియని కూడా ఆర్చీ పెట్టియడం జరిగింది. రోడ్డుకు పెద్ద ఈ ఐరన్ ప్లేట్లతోటి ఈ రఘునాథపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయం పెట్టేయడం జరిగింది. గత ముప్పై సంవత్సరాల నుండి చెరువు మత్తడి పోయలే, గ్రౌండ్ వాటర్ పడిపోతే రెండు టూ టైమ్స్ కెనాల్ వాటర్ తోటి నింపి మత్తడి పోయించిన ఘనత మాకు దక్కింది. ప్రజలు కూడా ఆ విధంగా మాకు చేయూతను అందించారు. మా ఎమ్మెల్యే గారు కూడా గతంలో ఎమ్మెల్యే గారు కూడా సహకరించారు, అంత తోడ్పాటు అందించారు. అన్ని విధాలా నేను చేసిన పరిపాలనే మూడు సంవత్సరాలు. కానీ తెలియని అనామకులు ఏదో కలిగోని మాటలు చెప్తారు. పరిపాలనకు మాటలకు వ్యత్యాసం చాలా ఉంటుంది. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, ఒకసారి ఒక్కరోజుతో అయ్యేది కాదు. చేసుకుంటూ పోతా అంటే చాలా ఉంటాయి సమస్యలు. కాబట్టి నిరుపేద కుటుంబాలైన బాలసంత జాతి వాళ్ళకు, దాసరి వాళ్ళకు కూడా సీసీ రోడ్లు వేసి చిన్న కుటుంబాలకు సహాయ సహకారాలు అందించి అన్నింట్లో వాళ్ళకు తోడ్పాటు అందించి సంక్షేమ స్కీమ్లలో కూడా వాళ్ళకు తోడ్పాటును అందించి లబ్ధిదారులకు ఎంపిక చేసి బ్యాంకు మా ఇంట్లోనే ఉంది, వారి ద్వారా కూడా మేనేజర్ గారి సహకారంతో వాళ్ళకు కూడా లోన్లు ఇప్పించడం జరిగింది. వారు కూడా ఇప్పుడు చాలా మంచిగా జీవనం గడుపుతున్నారు. దొంగతనాలు కాకుండా యూత్ను డైవర్ట్ చేసి వాళ్ళకు కూడా క్రీడా క్రీడలలో క్రీడల ఏర్పాటుకు ఏర్పాటు చేసి వాళ్ళ క్రీడా సామాగ్రి కూడా కొనియడం జరిగింది. పిల్లలు కూడా ఇప్పుడు కొంతమంది ఇక్కడ నేర్చుకొని ట్రైనింగ్ అయ్యి ఇప్పుడు కానిస్టేబుల్ ఉద్యోగాలు కూడా వచ్చినాయి. కాబట్టి నా వంతు నేను ఈ ఊరికి ఏం చేయాలో అది చేసిన. ఇప్పుడు ఆ రోజు చేసిన ప్రజలు గుర్తించకపోవచ్చు, ఈ రోజు గుర్తిస్తారు. ఈ రెండు సంవత్సరాల రేవంత్ రెడ్డి పరిపాలనలో ఏం జరిగింది, గతంలో ఏం జరిగింది, ఏంటిది అభివృద్ధి అనేది సామాన్య జనానికి అయితే ఇప్పుడు కొట్టొచ్చినట్టు కనబడుతుంది. కాబట్టి నేను చెప్పదలుచుకున్నాను.
సార్, మీకు ఓటేసి గెలిపించిన మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏంది మేడం,
మీకు ఓటేసి గెలిపించిన మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేనేమంటానా, ఇప్పటి వరకు చాలా చాలా చక్కగా జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఇంతకన్నా వచ్చిన వాళ్ళు ఇంతకన్నా అభివృద్ధి చేసి జనానికి తోడ్పాటు అందించాలని కోరుతున్నాను.
సార్, మీ గ్రామంలో ఇంకా ఎలాంటి ఏమైనా సమస్యలు ఉన్నాయి?
గ్రామంలో సమస్యలు జూనియర్ కాలేజ్ కావాలి. అప్పుడు అప్పుడు విద్యాశాఖ మంత్రి గారు కూడా నాలుగు మాటల చెప్పడం జరిగింది. ఇక్కడ కోతుల సమస్య విపరీతంగా ఉంది. నేను గెలవగానే కోతులు అయితే ఒక మూడు వేల కోతులను పట్టి అందరు కూడా తెలుసు, గ్రామ పంచాయతీ జాగాలనే బోన్లు పెట్టి పట్టి ఏటూరు నాగారం దగ్గర ఇచ్చిపెట్టడం జరిగింది. వేరే ఊరు మొన్న మొన్న తెచ్చిన మూడు వేల కోతులు ఇచ్చిపెట్టారు. కోతులు చిన్నపిల్లలకు, స్కూల్ పోయిన పిల్లలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. రానున్న రోజుల ప్రజాప్రతినిధులు ఇక్కడ ఎవరు గెలిచినా ఫస్ట్ కోతుల సమస్యను నివారించాలి. రెండవది జూనియర్ కాలేజ్ తేవాలి. ఇక్కడ గోల్కొండ ఎక్స్ప్రెస్ ఉన్న తెలంగాణ ఎక్స్ప్రెస్ ఇక్కడ ప్రజలకు మండల హెడ్ క్వార్టరు ముప్పై ఆరు గ్రామ పంచాయతీ. నేను జిల్లా సర్పంచ్ ఫోరం అధ్యక్షుడిగా చేసిన మొన్నటిదాకా. కాబట్టి జిల్లా కొత్త జిల్లా ఇది, చాలా సమస్యలు ఉన్నాయి. అధికారుల ఎప్పటికప్పుడు గైడ్ చేస్తేనే ఇది అభివృద్ధిగా జరుగుతుంది. కాబట్టి అధికారులను కూడా సమన్వయంతో ఈ హెడ్ క్వార్టర్లో ఉండేటట్టు ఏర్పాటు చేసి అన్ని గ్రామాలకు సహాయ సహకారాలు అందించి అందరినీ మోటివేషన్ చేసి వాళ్ళకు కూడా సర్పంచ్ ఇబ్బంది లేకుండా చేసి జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి ఎప్పటికప్పుడు వాళ్ళ సమస్యలు, విలేజ్ సమస్యలు అన్ని క్షుణ్ణంగా పట్టించుకున్నాం. కాబట్టి ఇప్పుడు నిలదొక్కుకొని ఉన్నాం.
ఓకే సార్, సో చూసారు కదండి టుడే ఇంటర్వ్యూ రఘునాథ్ పల్లిలో సర్పంచ్ గారితో. ఇలాంటి మళ్ళీ ఇంకెన్నో ఎప్పుడు చూస్తారో నెక్స్ట్ ఎపిసోడ్లో మేము ఉంటామని. అంటే take care, bye bye.